జగన్ తట్టుకోవడం ఎవరి తరం కాదు. పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు, chandrababu naidu నలుగురు కలిసి వచ్చిన డబ్బుతోటి కానీ రౌడీజం తోటి కానీ అతన్ని తట్టుకోలేరు. అతను ఒక పెద్ద పులి, వాళ్ళ చెల్లె చిత్త పులి, వాళ్ళమ్మ అడవికి రాని, ఆయన భార్య ఇంట్లో ఉండి రాజకీయం నడుస్తుంది భారతి. జై భారత్!
లో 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 జర కుర్చీ పడతాడు ఇక. ఏ ఏ ఏ కుర్చీ
నేను మాజీ సీఎం కేసీఆర్ ను ఓడిస్తాను, నా ఓడించిన. రేవంత్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చిన, అతనికి సంవత్సరం టైం ఇస్తున్నా. లేడీస్ కు బస్సు ఫ్రీ అను, ఆటోలో ఉపాసం చేస్తున్నారు. ఒకటి బాగా రేవంత్ రెడ్డి, నేను మంచి మంచోళ్ళకే భయపడలా.
మరి కరెక్ట్ కాదు కదా,
ఆటోల గురించి కొంచెం ఆలోచించు. కిరాయి ఆటో ఉంటుంది, సొంత ఆటో ఉంటుంది, ఇంటి కిరాయి ఉంటుంది, పిల్లల చదువు ఉంటుంది, అతని మెయింటెనెన్స్ ఉంటుంది.
లవడల కంటెంట్లు కావాలి.
నాకు తిరిగిందనుకో ఎక్కడి నుంచి వచ్చినావో అక్కడికి పంపుతా. నా గురించి నీకు తెలియదు, నన్ను కుర్చీ తాత అంటారు. నేను ఎవరికి భయపడా. నా బంగారు తెలంగాణని కేసీఆర్ బామ్మర్ది తాగుబోతు తెలంగాణ జమ చేసిండు. ఇట్లా
మళ్ళీ మళ్ళీ
kurchi madathapetti దెంగినా పోయి హాస్పిటల్లో పడ్డాడు.
సూపర్.
రేవంత్ రెడ్డి గారు, మీకు నేనే ఒక్కటే చెప్పేది, జనాలను దృష్టిలో పెట్టుకొని పాలన చేయండి. మీ కాళ్ళకు దండం. ఓవర్.
కేసీఆర్ నువ్వేనా కుర్చీ తీసుకుని కొట్టింది?
యా
ఆంధ్రలో జగన్ గెలుస్తాడా?
అవదవదమ్మా.
ఆంధ్రలో చంద్రబాబు అంటున్నారు కదా.
కాడు బాబాయ్, నీ కొడుకు లోకేష్ బాబాయ్ కొడితే మళ్ళా ఇష్టాకార్ పార్క్ కొడతా తవ్వ మరవాలా. ఏమనుకున్నా బేదా
ఏ తమ్ముడు
దారా గాండుగాళ్ళగా ఉరుకుతాయింది బే. దా దారా ముసోడు అనుకోకు, నువ్వు నాలుగు కొట్టే నేను ఒక్కటి కొడతా, నీ అబ్బాయి ఏడిచి చావాలా. అట్లా పడుతుంది ఒక్కటి,
బ్రో అట్లా చేయమా.
అట్లా పడుతుంది. వాని మొట్టేజికి బే, నాకు అభ్యంతరాలా, నాకు నచ్చలే. ఏమంటారు బాబాయ్? నీ అభిప్రాయం ఇది, నా అభిప్రాయం అది. నువ్వు వాని మొట్టేజిక్కు, నాకు అభ్యంతరాలా.
బూతులు మాట్లాడుకో, బూతులు మాట్లాడుకో.
పక్కా వస్తాయి.
పక్కా నాకు వస్తాయి, నాకు వస్తాయి.
ఆ మీద పోసి పుల్ల గిక్తా,
నీకన్నా
బ్రో ఆర్గ్యుమెంట్ పెంచుకోవద్దు.
ఏయ్,
పెద్ద ఆయన లే, ఉండేలే, పెద్ద ఆయన ఉన్నా.
ఇది ఏ జరగ
పెద్ద బ్రో బ్రో ఎందుకు ఆ మొట్ట గట్ట చీకుతున్నాడు ఎందుకు? ఇతను చీకుతున్నాడా?
ఉండేలే, ఉండేలే, ఉండేలే.
ఇతను చీకుతున్నాడు వెళ్ళి ఎవరిదన్నా
పక్కా తీస్తా,
Bro bro bro
ఉండేలే అన్న.
చీకు. ఇదిగో
bro ఇగో ఇగో వద్దు.
నీళ్ళ పోసి పుల్లా చీకుతా.
ఇదిగో
ఇది మందు, ఇది అగ్గిపెట్టే.
అవి షో it show it.
అయ్యా జరగ,
ఇదిగో సరే చీకు చీకు
ఆ జరుగు. ఏం చీకాలా?
అరే బ్రో
చీకుతాడన్నా పవన్ గా నువ్వు తిట్టు, మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాను పెట్టాను.
బ్రో బ్రో నీకు అర్థం కావట్లే బ్రో.
మొట్ట చీకాడు కనుకన్నా ఎందుకన్నా ఆ మాటలో?
అరే బ్రో బ్రో నీకు అర్థం కావట్లే, లైట్ తీసుకో గో.
అన్న అతను రైతులకి ఎంత సాయం చేస్తున్నాడు అన్న, మొట్ట చీకాను ఎందుకు?
పక్కాకే మాత్రం అరవై రెండేళ్ల వయసు నాకు గ్లూకోజ్ తెలియదు.
బ్రో కొడతారు అట్లా చేస్తే రోడ్ల మీద.
గ్లూకోజ్ ముగ్గురు కొడుకులు, వాళ్ళ ధైర్యం కాదు నా ధైర్యం. నా ముందు నా పిల్లలు నిలబడరు, గట్టిగా నిలబడతారు.
సీఎం ఉన్నారు ఆ రోజు ఏమయ్యారు మరి మీరు?
చెప్పేది అదే అంటున్నా అన్న.
అది మన ఫన్ కోసం అభిప్రాయం భయ్యా.
బాబాయ్
మన ఫన్ కోసం తీసుకుంటున్నాం అంతే.
ఇప్పుడు ఉంటుంది సినిమా, సినిమా అప్పుడు చూపిస్తా. ఒకటి బాబాయ్, నేను చెప్పినా నిజం చెప్తా, అబద్ధం చెప్ప. నాకు అబద్ధం రాదు. నేను ఎవరికి భయపడా, నేను ఎవరికి భయపడా. బాయ్.